బంగారు దుకాణాల నుంచి నగలు కొనుగోలు చేసి నకిలీ నోట్లు అంటగట్టి మాయమయ్యే ఇద్దరు అంతర్రాష్ట్ర మాయగాళ్లను హైదరాబాద్ సీసీఎస్ పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితులు హైదరాబాద్లోని బంగారం వ్యాపారులకు వాట్సాప్ నెంబర్ నుంచి ఫోన్ చేసి తమకు నాలుగు వందల నుంచి ఆరు వందల గ్రాముల ముడి బంగారం, బిస్కెట్ ఆభరణాలు కావాలంటూ బేరం కుదుర్చుకుంటారు. పెద్ద మొత్తంలో నగదు ఆన్లైన్లో చెల్లిస్తే ఆదాయ పన్ను శాఖ నుంచి ఇబ్బందులు వస్తాయని నమ్మిస్తారు. తాము సూచించిన ప్రదేశానికి బంగారం తీసుకొచ్చి నగదు తీసుకెళ్లమంటారు. డబ్బుల బండెలకు ఇరువైపులా ఐదు వందల నోట్లను ఉంచి మధ్యలో నకిలీ నోట్లను చేర్చుతారు. పసిడితో వ్యాపారులను రద్దీ ప్రదేశాలు, చీకటి ప్రాంతాలకు రప్పిస్తారు. వ్యాపారుల చేతికి నోట్ల కట్టలిచ్చి వారు లెక్కించేందుకు సిద్ధమైన సమయంలో దూరం నుంచి ఎవరో గమనిస్తున్నారంటూ భయపెట్టి ఇద్దరూ మాయమవుతారు. ఇటీవల నగరానికి చెందిన బంగారం వ్యాపారి నుంచి ఎనభై లక్షల రూపాయల విలువైన బంగారం ఆభరణాలు తీసుకుని అరవై లక్షల రూపాయల నకిలీ నోట్లు చేతికిచ్చారు. బాధితుడి ఫిర్యాదుతో సీసీఎస్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించి ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశారు.